అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Ravipati Sai Bharath Sharma YouTube ఛానల్ని. క్రోధి నామ సంవత్సరంలో మిథున రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిథున రాశి. ఈ రాశి వారికి బుద్ధి, ధనము, కుటుంబ కారకుడైన గురుడు బలంగా ఉండుట, శని రాహులు కూడా బలంగా ఉండటం చేత ఉన్నత స్థితికి రాగలరు. యోగ ప్రభావం హెచ్చును. ధనాదాయం చాలా బాగుందును. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా, ఏ వ్యాపారం తలపెట్టినా విజయం, నూతన గృహ లాభాలు, కట్టడాలు, గృహంలో వివాహాది శుభకార్యాలు ఆనందంగా జరుగును. నూతన బాంధవ్యాలు, పుణ్యక్షేత్రాలు వెళ్ళుట, వాహన లాభం, మీ తెలివితేటలు ప్రభావంచే ఎంతటి వారైనను లోబరుచుకొనుట కలుగును. గత సంవత్సరం కంటే విశేష యోగం అనుభవిస్తారు. విలాసవంతమైన జీవనం కలుగును. తోడు లేకుండా ఏ పని కలిసిరాదు. స్త్రీ ప్రమేయంతో ఎంతటి ఘనకార్యమైనా సాధిస్తారు. లోగడ చేసిన రుణ బాధలు తొలగును. శని బలం వల్ల ఎంతటి కార్యమైనా సాధించగలరు. చేయు కృషి వ్యవహారాల్లో మార్పులు, క్రమేపీ శరీరారోగ్యము అంతరించుట, స్త్రీ జనమూలక సంతోషము, కుటుంబ సంరక్షణ, నూతన కార్య ప్రారంభములు, బంధువర్గంలో మీ ప్రాముఖ్యత పెరుగును. స్థిరాస్తులో మార్పులు, భూగృహాదుల వల్ల తగిన ఆదాయం చేకూరును. అప్రయత్న ధనలాభాలు, 2, 3 విధములైన ఆదాయం కలుగును. సాంఘిక సేవా కార్యక్రమాలు చేయుదురు. ఈ సంవత్సరం ఉద్యోగులకు అనుకూలమైన కాలం. శ్రమకు తగిన ఫలితం పొందగలరు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యందు పనిచేయవారికి కావలసిన చోటు బదిలీ జరిగి అధికారుల మన్ననలు పొందగలరు. సౌఖ్యమైన జీవనము, ప్రమోషన్తో కూడిన బదిలీలు అందరి మెప్పును పొందగలరు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం మంచి ఉద్యోగం లభించును. జీవితంలో స్థిరత్వం పొందగలరు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అవుగును. ప్రైవేటు కంపెనీ యందు పనిచేయు వారికి యజమాని యొక్క మన్ననలు పొంది జీతములు పెరుగును. రాజకీయ నాయకులకు శని బలం వల్ల ప్రజల్లో మంచి గుర్తింపు లభించును. ఏదో ఒక నామినేట్ పదవి లేదా పార్టీ పదవైనా లభించును. అధికారులతో మంచి సంబంధాలు, ఎన్నికల్లో తప్పక విజయం సాధించగలరు. పార్టీలోని వారందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ప్రజా సమస్యలు పరిష్కరించి మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలరు.
శ్రమకు తగ్గ ఫలం లభించును. ధనము మంచినీళ్ళ వలె ఖర్చగును. ఈ సంవత్సరం కళాకారులకు మధ్యస్థంగా ఉంది. కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనును. ఆదాయంలో లోటుండదు. నూతన అవకాశాలు వచ్చినట్లే వచ్చి చేజారిపోవును. టీవీ, సినీ రంగాల యందు గాయని గాయకులు, నటీ నటవర్గము, సాంకేతిక నిపుణులకు మంచి అవకాశాలు. నూతన గృహ నిర్మాణం చేయుదురు. ఈ సంవత్సరం విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గును. చదువులపై శ్రద్ధ కష్టపడుటచే మంచి మార్కులు సాధించెదరు. విదేశీ చదువులు లభించును. విదేశీ ప్రయత్నాలు నెరవేరును. Engineering, medical, ICET, ACET, ECET, BEd, LAWCET మొదలగు యంత్ర పరీక్షలను మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీల్లో సీటు పొందగలరు. క్రీడాకారులకు యోగకాలమే. అనేక విజయాలు, అవార్డులు లభించును. ఈ సంవత్సరం అన్ని రకముల వ్యాపారులకు యోగకాలమే. ఏ వ్యాపారం చేసినా లాభాలు వచ్చును. హోల్సేల్, రిటైల్ అన్ని విధాలుగా లాభించును. ఆశించిన దానికంటే ఎక్కువ సంపాదించగలరు. నూతన అవకాశాలు అధికం. జాయింట్ వ్యాపారులు విశేషంగా ఫలించును. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఉన్న కాంట్రాక్టులకు నూతన కాంట్రాక్టులు లభించి చక్కని వృద్ధి పొందగలరు. మరి వ్యవసాయదారులకు అనుకూలమైన సంవత్సరం. రెండు పంటలు విశేషంగా ఫలించును. దిగుబడి బాగా పెరిగి మంచి ఆదాయం పొందెదరు. కౌలుదారులకు విశేష లాభాలు. గతంలో చేసిన రుణాల నుండి విముక్తి పొందుతారు. గృహంలో వివాహ శుభకార్యాలు, సంతాన సౌఖ్యము, రొయ్యల చేపల చెరువులు చేయు వారికి ఆశించినంతకంటే ఎక్కువ లాభాలు పొందగలరు. స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నత కాలంగా ఉండును. మీ మాటకు ఎదురు లేదు. ప్రతి ఒక్కరూ మీ మాట గౌరవిస్తారు. పెద్ద గ్రహాల బలయంగా ఉండటం వల్ల మీ పేరుతో గృహ నిర్మాణాలు, విలువైన వస్తువులు సమకూరుతాయి. కుటుంబ సంతోషాలు, సంఘంలో ఉన్నత స్థితి, గతంలో ఎడబాటుగా ఉన్న భార్యాభర్తలు తిరిగి కలుస్తారు. కోరుకున్న చోటకు బదిలీ జరుగును. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతానం ప్రాప్తి, ఫ్రీ డెలివరీ అగును. వివాహం కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మంచి యోగకాలంగా చెప్పవచ్చు. గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉండును. మీ యొక్క సామర్థ్యమును, తెలివితేటలకు తోడుగా గ్రహబలం తోడుండ చేత మీకు ఎదురు లేకుండా పోవును. మిథున రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ మధ్యలో మాసవారీగా అవాంతరాల చేత గురువారం నియమాలు పాటించాలి. మీపై నరఘోష అధికంగా ఉండటచే శివాలయ దర్శనం, శివాలయంలో రుద్రాభిషేకం, శ్రీశైల క్షేత్ర సందర్శన మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.